నమో విశ్వకర్మనే. ప్రపంచంలో అతి గొప్ప దేశం మన భారతదేశం. అత్యంత పురాతనమైన సంస్కృతి గల, వేద సంస్కృతి గల మన దేశం భారతదేశం. ఇదే నేలపై ఎన్నో కళలు ఆవిష్కరించబడ్డాయి, ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు పుట్టాయి, ఎన్నో గొప్ప గొప్ప సంస్కృతులు వెల్లువిరిసాయి. అటువంటి గొప్ప దేశం అయినటువంటి ఈ యొక్క భారతదేశంలో వేదకాలం నాటిగా వస్తున్నటువంటి పురాతనమైన ఈ యొక్క కంచు, ఇత్తడి, రాగి ఐటమ్స్ వాడటం నిత్య జీవితంలో భాగం. ఇవి ఎందుకు వాడేవారు అంటే, ఇవి నిత్యం కూడా వాడేటప్పుడు అత్యధిక బరువు కలిగి ఉంటాయి, శరీర కండరాలు దృఢత్వంతో ఉంటాయి. ఇవి ఎక్కువ కాలం మన్నిక వస్తాయి. దానివల్ల ఖనిజాలు దుర్వినియోగం అవ్వకుండా భావితరాలకు ఉపయోగపడేలా, తక్కువ మోతాదులోనే ఎక్కువ ఉపయోగపడేలా జరుగుతుంది. దీంతోపాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. మన వేద సంస్కృతి నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క కంచు, ఇత్తడి, రాగి ఐటమ్స్ ఇప్పటికీ కూడా తయారవుతూనే ఉన్నాయి. అవి దైనందిన జీవితంలో చాలామంది చాలా అతి తక్కువగా వాడుతున్నారు ఇప్పుడు. పూర్వకాలంలో నిత్య జీవితంలో ఇవే వాడేవారు. తిరిగి మన సంస్కృతిని రక్షించేందుకు, తిరిగి మన సంస్కృతి ఇదిరా అని చాటి చెప్పేందుకు తిరిగి చాలామంది వాడటం అయితే మొదలుపెట్టారు. అటువంటి గొప్ప ఐటమ్స్ మన దగ్గర అందుబాటులో కలవు. Made in India, make in India టెక్నాలజీతో మన సంస్కృతి సాంప్రదాయాలు వెల్లువిరిసేలా ఇటువంటి గొప్ప ఐటమ్స్ కావాలి అనుకుంటే మన స్టోర్ వద్ద అందుబాటులో కలవు. తప్పనిసరిగా విజిట్ చేయండి. కె.వి.ఆర్ ఆచారి మెటల్స్, లక్ష్మీనర్సుపేటగ్రామం, శ్రీకాకుళంజిల్లా.